తమను నమ్మించి మభ్యపెట్టి తీరని అన్యాయం చేసిన చిట్టూరు ప్రవీణ్ చౌదరిపై తక్షణం చర్యలు తీసుకోవాలని పేపర్ మిల్లు పరంపర కార్మికులు 110 మంది డిమాండ్ చేశారు. పేపర్ మిల్లు ఎదురుగా ఉన్న రహదారిపై కార్మికులు బైఠాయించి ధర్నా చేసి నిరసన తెలియజేశారు. వారి ఆందోళనతో భారీ ఎత్తున ట్రాఫిక్ స్తంభించిపోయింది. 3 టౌన్ సిఐ అప్పారావు అక్కడికి చేరుకొని వారికి నచ్చజెప్పి రహదారిని ఖాళీ చేయించారు. కళ్యాణ్ అనే కార్మికుడు మాట్లాడుతూ తమ సమస్యలపై చేస్తున్న పోరాటానికి స్పందించి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ఎప్పటికప్పుడు తమ సమస్యల పరిష్కారానికి కృషి చేశారని తెలిపారు. ఇందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అయితే తమకు అన్యాయం చేసిన ప్రవీణ్ చౌదరిపై 6 నెలల క్రితం ఫిర్యాదు చేశామని, దీనిపై తక్షణం చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. గణేష్ అనే కార్మికుడు మాట్లాడుతూ ప్రవీణ్ చౌదరి చేసిన అన్యాయం కారణంగా 110 మంది రోడ్డెక్కాల్సిన పరిస్థితి దాపురించిందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వ్యక్తికి భరత్ కొమ్ము కాయటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మమ్మల్ని మోసం చేసి మారుమూల దాక్కొని విలాసవంతంగా ఉన్నారని ఆయన విమర్శించారు.
మేము గతంలో ప్రవీణ్ చౌదరి మీద కంప్లైంట్ ఇచ్చాము. మేము కంప్లైంట్ ఇచ్చిన దాని మీద ఇప్పటికొచ్చి ఎటువంటి చర్య తీసుకోలేదు. అతని కొమ్ము కాస్తున్న మాజీ ఎంపీ భరత్ గారి పైన మేము ఒక్కసారి ఒక మాట అడగదలుచుకున్నాము. సార్, మేము స్ట్రైట్ ఫార్వర్డ్ ఒకే క్వశ్చన్ అడుగుతున్నాం సార్ మిమ్మల్ని. పేపర్ మిల్లో మాకు ఉద్యోగాలు ఇప్పించిన ప్రవీణ్ చౌదరిని మీ మనిషి అని చెప్పుకుని తిరుగుతున్నాడు. ఇప్పటికీ కూడా మీ పార్టీలోనే ఉన్నాడు. మాకు జరిగిన అన్యాయానికి మీరు ఎప్పుడైనా సరే మీడియా ద్వారా కానీ పత్రిక ద్వారా కానీ ఒక్కసారైనా మీరు మా సమస్యపై స్పందించారా? ఒక్కసారైనా సరే స్పందించారా? ఉద్యోగాలు ఇప్పించిన ప్రవీణ్ చౌదరి మా మనిషి దగ్గర ఒక 5 లక్షలని, 2 లక్షలని, 10 లక్షలని అలా అమౌంట్ తీసుకున్నారు. ఇప్పుడు మేము అతని మీద కేసు పెట్టాము. కేసు పెట్టి దగ్గర దగ్గర ఒక 6 నెలల పైన అవుతుంది. ఇప్పటికొచ్చి ఎటువంటి పోలీసు వాళ్ళు కానీ ఎవరు కానీ చర్య తీసుకోలేదు. మేము ఈరోజు మా ధర్నా కోసం మాకు జరిగిన అన్యాయం దానికోసం మేము ఈ ధర్నాను చేయడం జరుగుతుంది.
ధన్యవాదాలు. ఈ రోజున మేము రోడ్డు మీద పడి ఇలాగ పడిగాపులు కాస్తున్నాము. ఎందుకంటే ఇదంతా దానికి కారణం మమ్మల్ని మోసం చేసి ఎక్కడో మారుమూల దాక్కుని ప్రవీణ్ చౌదరి ఈ రోజున లగ్జరీగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాళ్ళకి వెనకతల భర్త గారు కూడా సపోర్ట్ చేసి ఆయనకి అండగా ఉండి ఏవి కాకుండా ఆయన దాచిపెట్టి మమ్మల్ని ఈ రోజున 110 మందిని రోడ్డు మీద పడేశారు. మాకు ఎటువంటి న్యాయం కూడా చేయలేదు. ప్రతిసారి రావడం జరిగింది, వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక్క రోజు కూడా మాకు ఎటువంటి న్యాయం చేయలేదు. మాకు అన్ని ఇప్పుడు కూడా అగ్రిమెంట్ చేసినా మాకు ఏ రూపాయి కలిగినా సరే దానికి అంతటికీ కూడా వాసి గారు అలాగే అలా పెద్ద ఆయన వాళ్ళ నాన్నగారు కూడా చేశారు. ఇప్పటికైనా మమ్మల్ని అందరినీ ఒక్కసారి ఈ ఎండలో ఇంతమంది ఒక పిల్లలందరూ చూసన్నా మీరు దయించి ప్రవీణ్ చౌదరి గారు అరెస్ట్ చేసి మాకు అందరు న్యాయం చేసే వరకు మేము అక్కడి నుంచి కదలమని, మేము చావుగానే వెనకాడమని ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి కాలు పట్టుకొని చెప్తున్నామండి. ఇదొక్క మా సాయం చేయటువంటి.